దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచన భాగంలో గమనించినట్లయితే, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమును గాక, ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకోమని నాతో చెప్పెను. అద్భుత విషయం దానియేలు గ్రంథంలోకి మనం ఈరోజు చూస్తా ఉన్నాము. దానియేలుతో దేవుని యొక్క దూత మాట్లాడుతున్నది. ఇదిగో దానియేలు, నీవు బహుప్రియుడవు, నీవు నాకు ఎంతో ఇష్టమైన వాడివి. దేవునికి ఎంతో ఇష్టమైన వాడు దానియేలు. సో దేవుని దేవునికి నువ్వు అంటే ఎంతో ఇష్టము కనుక నీవు భయపడకూడదు. మనుషులు భయపెట్టే విషయాలు నీ ముందు తీసుకురావచ్చు కానీ భయపడద్దు. ధైర్యం తె నీకు శుభం అవును గాక, శుభం, ధైర్యం తెచ్చుకోము. చూడండి, ధైర్యం తెచ్చుకొనుము, భయపడకుము, శుభమవును గాక, నీకు నువ్వు బహుప్రియుడు అని విషయాలు దేవుని దూత దానియేలుకు తెలియపరుస్తూ ఉంది. నిజంగా ఆయనకు శుభం కలిగిందా? నీకు శుభమవును గాక అన్నాడు, ఆయన శుభం కలిగిందా? శుభం అంటే మంచిది, మేలు జరుగును గాక. ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన దేవుని కొరకు నిలబడినప్పుడు సింహాల బోన్లు, సింహాల గుహలో వేశారు. ఇక్కడ ఒక్క సింహాల సింహం లేదండి, అనేక సింహాలు ఉన్నాయి. సింహాల గుహలో వేశారు శత్రువులు. అయితే దానియేలు భయపడలేదు, దేవుని స్తుతించాడు, దేవుని కనపరిచాడు. సింహాల నోర్లు మూయబడి ఉన్నాయి. ఇది శుభం, మంచిది. మామూలు శుభం కాదండి, ఒక అద్భుతమైన శుభం, ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు దానియేలు జీవితంలో జరిగింపచేసి ఉన్నాడు. నీవు బహుప్రియుడవు, నువ్వు ఎంతో ఇష్టమైన వాడివి. ఇష్టమైన వాళ్ళని కాపాడుకునే బాధ్యత దేవుందండి. దేవుడు చూసుకుంటాడు. ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకోము అని దేవుని దూత దానియేలుతో తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సహోదరుడా, కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నీ నీ నీతో కూడా దేవుడి రోజు ఆనాడు దానియేలు చెప్పినట్టుగానే ఈరోజు నీకు కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు. నీవు బహుప్రియుడు, నాకెంతో ఇష్టమైన వ్యక్తివి, భయపడకము, సమస్యలను బట్టి ధైర్యం తెచ్చుకొనుము, శుభం కలుగుతుంది నీకు. దానియేలు లాంటి పెద్ద కష్టం మనకి ఏమైనా కలిగిందండి? సింహాల గుహలో వేసినా కూడా దానియేలు భయపడలేదు. దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు నీ నా పరిస్థితి చిన్న కష్టానికే భయపడిపోయి నాకేం నాకు ఇక నాకు ఏ ఏం కలుగుతుంది, ఏం మేలు జరుగుతుందని చెప్పేసి అనుకుంటూ బాధపడుతున్నాం కావచ్చు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు కాపాడిన దేవుడు నీకున్న సమస్యలను నేను కాపాడా? దానియేలు అంటేనే ఇష్టం, కానీ మిగతా వాళ్ళు ఇష్టం లేదు దేవునికి. అందరికీ ఇష్టం, అందరంటే దేవునికి ఇష్టం. నువ్వంటే దేవునికి చాలా ఇష్టం అని దేవుడికి తెలియపరుస్తున్నాడు. నమ్మితే ఇది నీ జీవితం నెరవేర్చబడుతుంది. నీ జీవితం ఎదురే ప్రతి కష్టము, నష్టం, బాధ, ఇరుకు, ఇబ్బంది, సమస్యలను బట్టి నువ్వు భయపడితే ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు? భయపడకు, నీకు శుభం కలుగు. ధైర్యం తెచ్చుకొనుము, ధైర్యంగా ఉండుము. నీ ధైర్యమే నీకు గొప్ప ఆశీర్వాదం తీసుకొస్తుంది. నీ ధైర్యమే నీకు మేలును తీసుకొస్తుంది, ఒక అండగా ఉంటుంది. ధైర్యం లేకుండా భయపడుతూ పిరికితనంతో ఉంటే మనం ఏం పొందుకోలేము. షడ్రక్ మేషాకు అబేద్నెగోను అగ్నిగుండంలో వేసినా భయపడలేదు. దానియేలు సింహాల గుహలో వేస్తానా భయపడలేదు. ఎందుకు భయపడలేదు? ఒకటే, బ్రతుకుట ఏసయ్యే, మరణమైన మేలే అనుకున్నారు. ఈరోజు ఒక ఆశీర్వాదం పొందుకోకపోయినంత మాత్రాన, ఒక మేలు పొందుకోకపోయినంత మాత్రాన, ఒక దీవెన మనం పొందుకోలేకపోయినంత మాత్రాన ఇంక దేవుడు ఏం చేశాడని చెప్పేసి అనుకుంటూ అనుకోకూడదు. నువ్వంటే దేవునికి ఇష్టం. ఇష్టమైన వాడు లేట్ ఆలస్యం చేస్తాడా? కాదు. ఆలస్యం అవుతుందంటే దాంట్లో ఏదో విషయం మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నది ఉన్నది దాంట్లో. సో ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ దానియేలుకు ఏదో వాగ్దానం ఇచ్చాడో అదే వాగ్దానాన్ని నీకు నువ్వు ఇస్తూ నిన్ను బలపరుస్తున్నాడు. దేవుడు నీ కుటుంబంలో గొప్ప అద్భుతకార్యం జరి జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తెనందున్నారు, నీవెంతో అతని మమ్మల్ని ప్రేమిస్తాను, బహుప్రియమైన వ్యక్తులుగా మనం చూస్తున్నావు, భయపడుతుందని చెప్తున్నావు తండ్రి. నీకు శుభం కలుగుతుంది, ధైర్యం తెచ్చుకోమంటున్నావు ప్రభు. అవునయ్యా, మా జీవితంలో యా ప్రతి కష్టం, ప్రతి నష్టం, ప్రతి బాధ, ప్రతి బలహీనత, ప్రతి ఇరు ఇరుకుబ నుంచి మాకు విడుదల దయచేసి మహిమపొందు వేడుకుంటున్నాం ప్రభు. కార్యాలు జరిగింపచేయండి. నువ్వు మంచివాడు అని, మంచి మాత్రం చేయవాడు అని నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా. ఈ గొప్ప వాగ్దానము తన ప్రభా తండ్రి, ఆనాడు దానియేలు సింహాల గుహలో వేసినప్పుడు కూడా తను ఏ విధంగా ధైర్యంగా ఉండగలిగాడు, అట్టి ధైర్యం, విశ్వాసం, నమ్మకత్వం మాకు దయచేసి మీరు మహిమ పొందుతూ రమ్మని ఏ సుశ్రేష్టమైన కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొచ్చున్నాం మా ప్రియ పరలోకం తండ్రి. ఆమేన్.